హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేవగానే ఇవాళ అయితే కొంచెం లేట్గా లేచానండి, అంటే ఎయిట్ అవుతుంది. సో ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఓట్స్ దోశలు వేస్తున్నానండి. సో ఒక కప్పు ఓట్స్ అండ్ ఒక కప్పు రవ్వ అండ్ ఒక కప్పు పెరుగు అండ్ వన్ గ్లాస్ ఇట్లా వాటర్ వేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం నానబెట్టేసుకోవాలండి. నార్మల్గా అయితే రుషిబాబు ఓన్లీ దోశనే తింటానంటాడు, అందుకేనండి. సో మ్యాక్సిమం దోశలే చేస్తాను. ఇంకే నేను ఇది కలుపుతున్నానో లేదో మా చిన్నోడైతే లేచేశాడు. సో ఇంకా వా చిన్నబాబు లేచాడంటే ఎత్తుకునే ఉండాలండి. నైట్ నాది అది తాళి ఉంటుంది కదా, అది పెరికేశాడండి లాగేసి లాగేసి. సో దాన్ని మళ్ళీ కట్టేశాను, వేసుకోవాలి, అక్కడ పెట్టేసి వచ్చేసినట్టున్నాను. మళ్ళీ మీరు కామెంట్ చేస్తారేమో. ఇంక ఇక్కడ రిషిబాబుకి అయితే హాట్ వాటర్ నింపుతున్నాను బాటిల్లో. అండ్ నేను కూడా మార్నింగే వాటర్ బాటిల్ తీసుకు అంటే నింపేసుకున్నానండి. డైలీ అసలు అస్సలు వాటర్ తాగట్లేదేమో, బాగా డిహైడ్రేటింగ్ అనిపిస్తుంది. అందుకే ఇది నా ప్రెగ్నెన్సీ టైంలో తీసుకున్నానండి ఆ బాటిల్. సో అది కూడా నింపేసి పెట్టేసుకున్నాను. ఇలా చిన్న బాబుకైతే ఓట్స్ పౌడర్లో ఇలా పియర్ అది పెడదామనేసి అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా చిన్నోడు చూడండి ఒక పది నిమిషాలు అలా చూస్తాడండి కొద్దిసేపు, ఇంకా మళ్ళీ ఏడుపు అయితే స్టార్ట్ చేసేస్తాడు. ఇంకా అందుకే కిచెన్లోనే ఒకవేళ ఏడిస్తే ఎత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి పక్కకు పెట్టుకున్నాను. చెప్పాను కదా ఒక టెన్ మినిట్స్ అంతే అండి. అబ్బా ఈ పిల్లోడితోనైతే అసలు ఎత్తుకొని పని చేసుకోవాలండి. చిన్నపిల్లలు ఇంకా ఉంటే కష్టమే కదా. సో చిన్న బాబు కూడా ఇలా రోల్డ్ ఓట్స్ తీసుకున్నానండి. ముందైతే క్విక్కర్ ఓట్స్ యూస్ చేసేదాన్ని, బట్ అవి హెల్త్కి అంత మంచిది కాదంట. సో రోల్డ్ ఓట్స్ అయితే ఇలా ఉంటాయి. సో మీరు మీ పిల్లలకు ఓట్స్ పెట్టేటప్పుడు అయితే ఇలాంటివి తీసుకోండి. అంటే అన్ని ఓట్స్ మంచియే, బట్ ఇవైతే కొంచెం ఇంకో కొంచెం హెల్దీ అంట. సో బాబు కోసం అయితే ఓట్స్ పౌడరు అది పెట్టేశాను. సో యాపిల్ కూడా ఉడకబెట్టేసి పెట్టేశానండి, పియర్ బాగాలేదంటే సో అందులో యాపిల్ ప్యూరీ వేద్దామనేసి. ఇంక ఇక్కడేమో రిషిబాబుకేమో లేట్ అయిపోతుంది అనేసి ఇంకా దోశలు కూడా వేస్తున్నాను. మార్నింగ్ అయితే భలే హడావిడిగా ఉంటుందండి నాకు నాకైతే. అంటే అన్నీ నీట్గా చేయాలి కదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు. సో హాట్ వాటర్ పెట్టడము, ఇప్పుడు దోశ అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి దోశలు వేస్తానండి. ఇప్పుడు మా హస్బెండ్ అయితే ఏదో మీటింగ్లో ఉన్నట్టున్నారు, ఆయన బ్రష్ చేసుకోలేదు. రిషిబాబుకి దోశలు వేసి మళ్ళీ ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆయనకి దోశలు వేసి మళ్ళీ నా కోసం సపరేట్గా అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి వేస్తానండి. నా పని అయితే అలా ఉంటుంది. <laughs> భలే అంటే నాకైతే పెద్దగా అంటే సతాయి అంటే ఇంత హెక్టిక్గా ఉంటుంది కానీ కోపం రాదండి నార్మల్గా మాకైతే.
కానీ నవ్వొస్తూ ఉంటుంది. అబ్బా! చేసిందే నేనైతే చేసిన పనే చేస్తూ ఉంటానేమో అనిపిస్తుందండి. ఇంకా మ్యాక్సిమం పిల్లలు ఉన్న వాళ్ళందరికీ హెక్టిక్గానే ఉంటుందేమో మార్నింగ్ కదా. నార్మల్గా అయితే కొంతమంది త్వరగానే లేస్తారండి. నైట్ లేట్గా పడుకున్నాము. చిన్న బాబు ఎందుకో నిద్రపోలేదు, అందుకే ఇంకా వాళ్ళ మార్నింగ్ లేట్గా లేచాను. ఇంకా ఋషి అయితే ఇక్కడ స్కూల్కి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోయాడండి. ఇంకా ఋషి వెళ్ళగానే మళ్ళీ మా హస్బెండ్ కోసం అయితే దోశలు వేస్తూ ఉన్నాను. ఇవాళ ఆయన కూడా కొంచెం లేట్గానే, అంటే ఏదో మార్నింగ్ లేచి మీటింగ్ అటెండ్ అవుతున్నట్టున్నారు, లేట్ అయిపోయింది ఆయనకు కూడా. సో ఆయనకు కూడా దోశలు వేసి ఇచ్చేస్తే ఇంకా ఆయన కూడా తినేసి వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అప్ అవుతాను ఋషిని పంపించాక. అప్పటి వరకు నాకైతే అస్సలు కుదరదండి. ఇంకా నేను కూడా మంచిగా రెడీ అయిపోయాను. సో నేను కూడా దోశలు వేసేసుకొని తినేసి మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటానండి. అంటే మార్నింగ్ అంత హడావిడిగా బ్రేక్ఫాస్ట్ చేసేస్తాం కదా, సో అదంతా మెస్సీ అయిపోతుంది కదా. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా ఈ బాటిల్ అండి, నేను అప్పటికే లెవెన్ అవుతుంది. నేను మార్నింగ్ అసలు వాటర్ లేచినప్పటి నుంచి వాటర్ తాగలేదు. చూడాలి మరి వాటర్ తాగుతానో లేదో. ఇంక ఇక్కడ యాపిల్ ప్యూరీ ఇది చేశానని చెప్పాను కదా, చిన్న బాబుకి అస్సలు తినట్లేదండి. మా లడ్డు బాబు అయితే ఏ ఫుడ్ తినట్లేదు, ప్లెయిన్ ఆ ఓట్స్ పౌడర్ ప్రిపేర్ చేస్తే తింటున్నాడు. ఇంకా మళ్ళీ బాబు కోసం మళ్ళీ ఇట్లా ప్లెయిన్గా ఓట్స్ పౌడర్ అదంతా చేసి పెట్టాను. డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ అయిపోతాయండి. ఇంకా ఆ పౌడర్ అయితే రిమైనింగ్ పౌడర్ ఇలా గాజు దాంట్లో పెట్టేసుకున్నాను. ఇంకా చెప్పాను కదా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా చెవులల్లో ఆ ఇయర్ ఫోన్స్ పెట్టేసుకుంటారండి. ఆ మీటింగ్ అటెండ్ అవుతూనే ఉంటారు. మనం మాట్లాడింది కూడా అసలు ఇంకా పట్టించుకోరు. మీటింగ్ మీటింగ్ అలానే ఉంటారు మార్నింగ్ లేచారంటే. ఇంకా అంత వర్క్ ఉంటుంది. ఇంక ఇవాళ ఆఫ్టర్నూన్ కూడా నాకైతే అంటే మళ్ళీ బాబుని తీసుకురావాలి కదా, ఆల్రెడీ లెవెన్ అవుతుందండి. అదే అడుగుతూ ఉన్నాను, తీసుకొస్తావంటే నేను తర్వాత కాల్ చేసి చెప్తాను సో అని చెప్పారు. ఇంక ఇప్పుడు కొద్దిసేపు కూర్చుంటానండి, లెవెన్ అవుతుంది. అప్పటికే ఇంకా చిన్నబాబు పడుకొని లేచేశాడు. మా చిన్నోడు అసలు జనరల్గా డే టైంలో అస్సలు పడుకోడండి. అంటే పడుకుంటాడు మీన్స్ ఒక half an hour ten minutes అలా పడుకుంటాడు అంతే. మనం లేదంటే మనం ఎత్తుకోవాలి, ఒళ్ళో పెట్టుకుంటే పడుకుంటాడండి, లేదంటే అస్సలు పడుకోడండి. నార్మల్గా చిన్నపిల్లలు ఉన్న మమ్మీస్కి అయితే అంటే మీ అంటే కొంతమంది అంటూ ఉంటారు కదా, ఏం చెయ్యట్లేదు ఇంట్లో పనేనా అలా అనేసి. పిల్లల్ని హ్యాండిల్ చేయడమే పెద్ద టాస్క్ అండి. నేను చెప్పేది ఒక్కటే, చిన్నపిల్లలు ఉన్నప్పుడు లైఫ్ కొంచెం ఇలానే ఉంటుందండి. సో మీరు డిప్రెస్ అవ్వద్దు. అండ్ నార్మల్గా అయితే అందరు బాగానే ఉంటారండి. కొంతమంది మాటలు అంటూ ఉంటారు కదా, అంటే హస్బెండ్ అయినా అత్తమ్మ వాళ్ళైనా ఏం చేయట్లేదు తింటున్నావు కూర్చుంటున్నావు అని. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మీ మీరు హ్యాండిల్ చేస్తే తెలుస్తుందండి. అండ్ ఒకప్పుడు పిల్లలు వేరు, ఇప్పటి పిల్లలు వేరండి. సో ఇప్పటి పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేనైతే ఒక జాబ్ అంటే నా సాఫ్ట్వేర్ మంచిగా జాబ్ ఉంది అన్నీ ఉన్నప్పుడు జాబ్ మానేయడానికైతే రీజన్ ఇదే అండి, పిల్లల్ని మంచిగా చూసుకోవాలనేసి. అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి, లేదంటే వాళ్ళకి రిపీటెడ్గా సిక్ అవ్వడము, హెల్త్ ప్రాబ్లమ్స్ అలా వస్తూ ఉంటాయి కదా.
అంటే అమ్మ చూసుకున్నంత బాగా ఎవ్వరూ చూసుకోరండి పిల్లల్ని అయితే. ఇంక ఇక్కడ మా రోజు చెట్లయితే పెద్దగా అవుతున్నాయి కానీ అస్సలు పువ్వులు పూయట్లేదండి. మీలో ఎవరికైనా ఏమైనా టిప్స్ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి ఎందుకు పువ్వులు పూయట్లేదో ఏంటో. ఇంకా రెండు మూడు చెట్లు అయితే పెద్దగా అయిపోయాయి కానీ అస్సలు ఫ్లవర్స్ ఏమీ రావట్లేదు. దానికి ఏదో మెడిసిన్ ఇచ్చారు, ఆ మెడిసిన్ కూడా వేస్తున్నాను కానీ ఫ్లవర్స్ అయితే అస్సలు రావట్లేదండి. ఇంకా బాల్కనీలో కొద్దిసేపు చిన్న బాబుని కూర్చోబెట్టాను, కూర్చుంటున్నాడండి ఇప్పుడైతే. అంటే సపోర్ట్ లేకుండా కూడా కూర్చుంటున్నాడు, బట్ మనం కొంచెం చూసుకుంటూ ఉండాలి. ఇంక ఈ జుబ్బాలైతే నేను లాస్ట్ టైం చూడండి కకృతి కాకపోతే ట్వెల్వ్ టు ఎయిటీన్ మంత్స్ తీసుకున్నాను. యాక్చువల్గా అంటే ట్వెల్వ్ మంత్స్ లోపు తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉండేవేమో, నేనేమో బాబు లడ్డుగా అయిపోతాడేమో అనేసి పెద్ద సైజ్ తీసుకున్నాను. అవి కాస్త లూజ్ అయిపోయాయి. ఋషికైతే బాగా చబ్బీగా ఉండేవాడండి. ఏ డ్రెస్సులైనా అంటే ఒక వన్ ఇయర్ ముందుకే తీసుకోవాల్సి వచ్చేది. బట్ లడ్డు బాబుకైతే అలా కాదు. సో అంటే కరెక్ట్గా ఏజ్ తీసుకుంటేనే బాగుంటున్నాయి. నేనైతే అలా కకృతి పడేసి అయితే ఎక్కువ తీసుకుంటే అవంతా లూజ్ అయిపోయాయండి. ఇంక ఇక్కడ చూడండి కూర్చోబెట్టైనా కొద్దిసేపు మళ్ళీ నా మీదకే వస్తాడు. అమ్మ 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 అనుకుంటూ మీది మీదకే వస్తూ ఉంటాడు. ఇంకా కొద్దిసేపు అయితే పడుకున్నాడండి. చెప్పాను కదా ఒక టెన్ మినిట్స్ అలా పడుకుంటాడు. ఇంక ఈ గ్యాప్లో నాకైతే పరుగు పందెమే, వెళ్ళేసి రైస్ పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ కాల్ చేసేసి అయితే నాకు ఇవాళ మీటింగ్ ఉంది రాను, నువ్వే రిషిని తీసుకొచ్చుకో అని చెప్పారండి. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు నానబెట్టేశాను. అసలు నార్మల్గా అయితే పప్పే తినేదాన్ని కాదండి పెళ్ళికి ముందైతే, అంటే అంత ఇష్టంగా అస్సలు తినేదాన్ని కాదు. కానీ మ్యారేజ్ అయిపోయాక ఈ పిల్లల్ని హ్యాండిల్ చేయడం అనేసి ఎక్కువగా పప్పే వండుతున్నానండి. పప్పు చేసేస్తే ఇంకా త్వరగా అయిపోతుంది, పిల్లోడు కూడా ఈజీగా తినేస్తాడు కదా, అందుకే మ్యాక్సిమం పప్పు చేసేస్తూ ఉన్నాను. ఇంకా దానిలోకి మరి చూడాలి ఆమ్లె ఆమ్లెట్ వేద్దాము. సో అంటే నాకైతే బేసిక్గా ఉట్టిపప్పు అయితే అస్సలు తిననండి. ఋషిబాబు అయినా తింటాడు కానీ మా హస్బెండ్ ఋషి తింటారు కానీ నాకైతే బేసిక్గా వట్టిగా పప్పు తినాలనిపించదు. ముందైతే సరిగ్గా ఫుడ్ కూడా తినేదాన్ని కాదండి, అంటే ఇష్టం లేదు కదా కర్రీ, తినేదాన్ని కాదు. కానీ ఇప్పుడు అలా కాదండి, అమ్మో ఇంట్లో ఇంత పని ఉంటుంది కదా, నేను మంచిగా తింటేనే మంచిగా ఉంటుంది అనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. నా మీద కొంచెం కేర్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. మొన్న ఒక రోజు ఏదో అస్సలు ఫుడ్ తినకపోయేసరికి నైట్కి ఇక హెడ్ఏక్ వచ్చేసి వామిటింగ్స్ అయిపోయి బాగా సీరియస్ అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ ఏమో పిల్లల్ని మేనేజ్ చేయడం చాలా ప్రాబ్లం అయిపోయింది. ఇంకా ఆ రోజు నుంచి అమ్మో నేను మంచిగా తింటేనే, నేను మంచిగా ఉంటేనే నా పిల్లలు మంచిగా ఉంటారని ఫిక్స్ అయిపోయాను. ఇంక ఇక్కడైతే మూడు గుడ్లతో ఆమ్లెట్ వేస్తున్నాను ఋషికి నాకు ఇద్దరికి కలిపేసి. ఇంకా బెటర్ కదా, అంటే ఆమ్లెట్ ఉందనుకోండి కొంచెమైనా మంచిగా తింటాను. అండ్ ప్రోటీన్ ఫుడ్ కదా, మనం కొంచెము పిల్లలకు పెట్టినా మనం తిన్నా కొంచెం ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోండి. సో కొంచెం మనం స్ట్రాంగ్గా ఉంటేనే ఇంట్లో అన్ని పనులు హ్యాండిల్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇక్కడ ఇందులో ఆనియన్ కొంచెం లైట్గా అస్సలు కారం తక్కువ వేస్తానండి, మళ్ళీ ఋషి తినడు ఎందుకులే అనేసి అయితే పప్పులోనైనా ఆమ్లెట్లో అయినా ఇది అన్నిట్లలో కారం అయితే తక్కువగా వేసేసి చేసేస్తాను. ఇంక ఇష్టంగా తింటాడు. మా హస్బెండ్ వచ్చుంటే ఈజీగా ఉండేది, ఎందుకంటే ఇప్పుడు లడ్డు బాబు పడుకుండిపోయాడు కదండి, మళ్ళీ ఇప్పుడు నాకు ఇదే ప్రాబ్లం అయిపోతుంది, పడుకుంటాడు కదా. సో ఇప్పుడు స్కూల్ దాకా వెళ్ళాలి, ఇంక ఎత్తుకొని అలా నిద్రలోనే తీసుకొని వెళ్ళాలి, అలా ఉంటుంది ఇంక ఈ పిల్లలతోనైతే. అండ్ మా కేర్ టేకర్ అయితే తను సడన్గా మానేసిందండి. నేను ఈ మంత్కి అంటే మంత్ వర్క్ అయిపోయాక డబ్బులు ఇస్తారు కదా, నేనైతే ముందే ఇచ్చేసాను తనకి. అయినా కూడా తను ఎందుకు మానేసిందో ఏంటో, ఇంకా కొత్త వాళ్ళని వెతుక్కోవాలి. ఇంక ఈసారి అయితే కేర్ టేకర్ని అయితే ఏమీ పెట్టుకోనండి, ఇంకెలాగో మా మమ్మీ వస్తారంట. సో మమ్మీ వస్తే అంత ప్రాబ్లం ఉండదు కదా, జస్ట్ ఓన్లీ గిన్నెలు తోమడానికైతే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఆమ్లెట్ వేసేసాను కదా, వెంటనే ఆ గిన్నెనైతే ఇంకా లిక్విడ్ వేసేసి క్లీన్ చేస్తానండి. లేదంటే ఒకవేళ అన్ని గిన్నెలతో వేసాను అనుకోండి, చిన్నపిల్లలు అలా ఉంటాయి కదా, స్మెల్ వచ్చేస్తాయి అనేసి ఇలాంటివి మాత్రం క్విక్గా చేసేసుకుంటాను. అంటే టైం లేకపోయినా జస్ట్ లిక్విడ్ వేసేసి అలా కడిగేసి మళ్ళీ పక్కకు పెట్టేస్తాను గిన్నెలు అయితే, స్మెల్ రాకుండా ఉంటాయి కదా. మీరు కూడా ఒకవేళ ఇదైనా నార్మల్గా నాన్ వెజ్ ఏదైనా కుక్ చేసినా కూడా అప్పటిదప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటాయండి. సో ఇదంతా పని చేసేసరికి నేను టైం చూసేసాను, వన్ అయిపోయింది. ఇంకా అంటే టెన్ వన్ మినిట్ వన్ అంటే వన్ అయిపోయింది. సో ఇంకా ఋషిని తీసుకురావాలి కదా, చిన్న బాబు ఏమో పడుకుండిపోయాడు, ఇంకా పట్టుకునే వెళ్ళిపోయానండి. అంటే లేట్ అయిపోతే బాగోదు కదా. అప్పటికే యాక్చువల్గా ఋషికి స్కూలు ట్వెల్వ్కే అయిపోద్దండి, ఒక వన్ అవర్ ఎక్స్టెండ్ పెట్టాము, అంటే డే కేర్లో ఉంచుతాము. సో బాబుకు కూడా ఆకలిస్తుంది కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాను. మా లడ్డు బాబు ఏమో మంచిగా నిద్రపోయాడా. కొద్దిసేపు అయినాక నేను అంత ఫాస్ట్గా నడుతున్నాను కదా, కొద్ది దూరం వెళ్ళిపోయేసరికి అయితే నిద్ర లేచాడండి. అంటే స్కూల్కి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. ఇంకా బాబుని ఒక్కటే సైడ్ ఎత్తుకొని నడిస్తే అమ్మ చేతి నొప్పి వచ్చేసిందండి. నిజంగా అలవాట్లేదు కదా అంత ఎక్కువసేపు ఎత్తుకోవడం కూడా. అదే అనుకుంటున్నాను, ఇలా నడుంకి కట్టుకునేది పిల్లల్ని ఎత్తుకోవడానికి ఉంటుందంట అండి, అది తీసుకుందాము అనుకుంటున్నాను. చూడాలి మరి, అదైతే ఆర్డర్ పెడతాను. ఇంకా పిల్లలతో కష్టమైపోతుంది. అండ్ స్ట్రాలర్ తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఇంకా స్ట్రాలర్ బదులు చిన్న సైకిల్ ఉంటుంది కదండి, అదే తీసుకుంటాను. ఆల్రెడీ ఋషికి తీసుకున్నాము, స్ట్రాలర్ కంటే బెటరు ఆ సైకిల్ అయితే ఈజీగా ఉంటుందండి. అందుకే ఎందుకులే ఇంకా మళ్ళీ లడ్డు బాబు తర్వాత ఎవరు యూజ్ చేయరు కదా అవన్నీ, అందుకే తీసుకోవట్లేదు. ఇంకా మా ఋషి ఏమో అమ్మ ఇవ్వు నా బ్యాగ్ నేనే మోస్తాననేసి తీసుకున్నాడండి. పెద్దోడైపోయాడండి మా ఋషి బాబు అయితే, త్రీ ఇయర్సే కానీ పెద్ద అబ్బాయిలాగా అనిపిస్తున్నాడు.
అంటే చిన్న బాబుతో కంపేర్ చేస్తే పెద్ద బాబు అయితే పెద్దోడే కదా. ఇంకా రాగానే ఫస్ట్ అయితే ఆ పప్పు తాలింపు వేయలేదండి, ఓన్లీ ఆమ్లెట్ వేసేసి వెళ్ళిపోయాను కదా. ఇంకా రాగానే ఫస్ట్ అయితే పప్పు తాలింపు వేసేసి చిన్న బాబుకు కూడా ఉగ్గు పౌడర్ పెట్టేశానండి. అంటే పిల్లలు మార్నింగ్ సేమ్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తారు కదా, మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా అదే టైంలో సేమ్ టైంలో ఆకలేస్తుంది. ఎట్ ఏ టైం నాకు కూడా ఆకలేస్తుందండి, ముగ్గురికి ఒకేసారి ఆకలేస్తుంది. అందుకే ఇంకా ఋషికి అయితే ఈ మధ్య కలిపేసి ఇచ్చేస్తున్నాను తినమనేసి. ఇంకా బాబు పెద్ద బాబు తిన్నాడు అనుకోండి నాకు ఈజీగా ఉంటుంది కదా. సో ఇంకా పెద్ద బాబు తినే టైంలో చిన్న బాబు కూడా ఉగ్గు తినిపించేశాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఉగ్గు తినిపించేస్తే ఇంకిద్దరు ఎట్ ఏ టైంలో తినేస్తారు. తింటున్నాడండి పర్లేదు, మా ఋషికి అయితే ఇలా కలిపేసి ఇచ్చేసామంటే తినేస్తాడు. కొంచెం వెజిటేబుల్ ముక్కలు అలా ఉన్నప్పుడైతే సరిగ్గా తిండండి, ఆ టైంలో తినిపించాలి. లేదంటే ఇంకా ఇలా పెరుగన్నం ఫస్ట్ అయితే పప్పు ఇలా కలిపేసి ఇచ్చాను కదా, తర్వాత మళ్ళీ కొంచెం పెరుగన్నం పెట్టేస్తాను. రైస్ క్వాంటిటీ అయితే కొంచెం తక్కువే తింటాడండి, నేను కూడా తక్కువే పెడతాను. కొంచెం కర్రీ అవైతే ఎక్కువగా పెట్టేస్తాను. ఇంక ఇక్కడ నేను తింటున్నాను. సో అదే అండి, పిల్లలు ఉన్న వాళ్ళనైతే మీరు ఏమీ చెయ్యట్లేదు అలా మాత్రం డిప్రెస్ చేసేసే మాటలు మాట్లాడద్దు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారండి. కొంతమంది స్ట్రాంగ్గా ఉంటారు, కొంతమంది చిన్న మాటకి బాధపడిపోయి వాళ్ళు లైఫ్లో పెద్ద పెద్ద డిసిషన్స్ తీసుకొని ఎందుకు ఈ లైఫ్ అనుకొని అలా చేస్తారండి. దయచేసి ఒకరినొక మాట అనే ముందైతే తప్పకుండా ఆలోచించండి. నేను ఇలా పిల్లలతో వీడియో చేయడానికి రీజన్ అయితే ఇది ఒక్కటే అండి. ఎందుకంటే పిల్లలుంటే లైఫ్ ఇంత హెక్టిక్గా ఉంటుంది. అంటే అందరికీ తెలుసు ఇలానే ఉంటుంది అనేసి, బట్ కొంతమంది మనము ఒకటి చూపించామనుకోండి పదే పదే వాళ్ళు రియలైజ్ అవుతారు కదా, అమ్మో ఇంత పని ఉంటుందా పిల్లలతోని, సో ఒక మాట అనే ముందైతే ఆలోచించుతారు కదా, అదే ఉద్దేశం అండి. అండ్ నాకైతే ఈవెంట్కి కూడా మంచి ఛాన్స్ వచ్చిందండి. హైదరాబాద్లో ఈవెంట్ ఉంది ఇప్పుడైతే, సోషల్ వుడ్ అనేసి, దానికి కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే మా హస్బెండ్కి అయితే పాపం మొన్న చాలా లీవ్స్ పెట్టారు కదా, ఆయనకైతే కుదరదంట. దట్టు ఇంకా ఈ చిన్న పిల్లలతో పట్టుకొని వెళ్తే ఫుడ్ అదంతా సరిగ్గా కుదరదు, ఎందుకులే అనేసి అయితే వెళ్ళట్లేదండి. ఇంకా లైఫ్లో మనం కొన్ని కొన్ని అంటే కొన్ని స్టేజ్లో కొన్ని అయితే కాంప్రమైజ్ అవ్వాలండి. ఇంకా నేను మా హస్బెండ్ అయితే మాకు మా హస్బెండ్కి వచ్చేది మాకైతే సరిపోతుంది. సో అందుకే అండి నేనైతే జాబ్ మానేసి ఇంకా ఓన్లీ పిల్లల మీదే ఫోకస్ పెట్టాను. వీళ్ళు కొంచెం పెద్దగా అయితే అప్పుడు ఆలోచిస్తానండి జాబ్ చేయాలా లేదా అనేసి. అందుకే అండి యూట్యూబ్ కూడా అందుకే మంచి ప్యాషన్తో చేస్తున్నాను. ఒకవేళ నేను యూట్యూబ్లో మంచి సక్సెస్ అయ్యాను అనుకోండి, సో జాబ్ చేయకపోయినా ఏం కాదు కదా, పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, హస్బెండ్తో మంచిగా ఉండాలి, ఇదేనండి నా గోల్ అయితే. నాకేదో నేనేదో ఉద్ధరించేస్తాను జాబులు చేసేసి అలానైతే ఉండదు. నా ఫస్ట్ ప్రయారిటీ నా ఫ్యామిలీ అండి, తర్వాత ఇంకేదైనా కూడా. ఇంక ఇక్కడ మిషన్లో బట్టలు వేశాను కదా, అవి కూడా ఆరేస్తున్నాను. చూడండి అస్సలు నేను వాటర్ తాగట్లేదు, ఇప్పుడు ఓన్లీ లెవెన్ వరకే తాగాను. ఆల్మోస్ట్ టైం త్రీ అయిపోతుంది. పిల్లలిద్దరినీ కొద్దిసేపు పడుకోబెట్టేశాను కదా, ఇంక ఇప్పుడు కొంచెం ఇంట్లో పనులుంటే కూడా అవి కూడా చేసేసుకుంటానండి.
అంటే ఈ గద్దెలు తుడవడము, ఇంకా గిన్నెలు అవన్నీ బయట వేయడము అవన్నీ. సో ఆ అమ్మాయి అయితే రోజు మార్నింగ్ వస్తుందండి క్లీన్ చేసే ఆవిడైతే. సో గిన్నెలన్నీ సింక్లో వేసేసి మళ్ళీ కిచెన్ అంతా క్లీన్గా చేసేసుకుంటాను. అబ్బా ఈ వైట్ మార్బుల్ ఉంటే ఇదో పెద్ద ప్రాబ్లం అండి. ఎందుకంటే అంతా అంటే కొంచెం మట్టి పడినా దుమ్ము పడినా కూడా మెస్సి మెస్సిగా అనిపిస్తూనే ఉంటుంది. ఒక రోజుకు మూడు నాలుగు సార్లు అయినా తుడిచేస్తాను. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ వచ్చే టైంకి అయితే మొత్తం నీట్గా పెట్టేయాలి ఇల్లు అయితే. అంటే పాపం అంత మీటింగులు తీసుకొని అంత స్ట్రెస్ మీద వస్తారు కదా, సో ఇల్లు కూడా చిరాగ్గా ఉంటే బాగోదు అనేసి ఇంకా మ్యాక్సిమం సర్దుతూనే ఉంటానండి. నేను ఎంత సర్దినా మా పిల్లలు చేస్తూనే ఉంటారు. అండ్ మన సబ్స్క్రైబర్ ఒకరు ఊరికే నా ఫ్రిడ్జ్ టూర్ అడుగుతున్నారండి. ఫ్రిడ్జ్లో అయితే ఏమీ ఉండవండి, పెద్దగా ఏమీ పెట్టను. ఓన్లీ ఆ ప్యాకెట్స్ ఉంటాయి కదా రోజు వాడేటివి, అవన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తానండి. ఎందుకంటే బయట ఉంటే ఏమైనా పాడైపోతాయి అనేసి. అంతే తప్ప ఇంకా ఫ్రిడ్జ్లో అయితే అసలు ఏమీ పెట్టము. వెజిటేబుల్స్ కూడా ఈ మధ్య ఫ్రెష్గానే తీసుకొచ్చుకుంటున్నాను, వండుకుంటున్నాము. అండ్ మీరు ఫ్రిడ్జ్ తీసుకునేటప్పుడు మాత్రం ఇలా తీసుకోండి. ఈ ఫ్రిడ్జ్ అయితే పైన డీప్ ఏమీ ఉండదు, మనం కన్వర్ట్ చేసుకోవచ్చు కావాలంటే డీప్కి, లేదంటే నార్మల్ ఫ్రిడ్జ్లా యూస్ చేసుకోవచ్చు. ఇంకా మ్యాక్సిమం పైన అయితే డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్లే ఉంటాయండి. సో ఎప్పుడైనా ఏదైనా పెడితే మాత్రం డీప్ పెడతాను, లేదంటే నార్మల్ ఫ్రిడ్జ్ లాగానే యూస్ చేసేస్తాను దీన్ని కూడా. సో మొన్న తెచ్చిన పూతరేకులు అలానే ఉండిపోయాయి. సో నేనైతే ఈ ఫ్రిడ్జ్ను సరిగ్గా చూడనేమో, ఇంకా అన్నీ అలానే మిగిలిపోతూ ఉంటాయండి. మ్యాక్సిమం డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటాయి, ఇంట్లో అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటామండి. సో ఆ డ్రై ఫ్రూట్స్ అంతే ఉంటాయి తప్ప ఇంకా ఫ్రిడ్జ్లో అయితే మ్యాక్సిమం అసలు ఏమీ పెట్టనండి. అబ్బాయి ఈ పూతరేకులు మాత్రం భలే టేస్టీగా ఉన్నాయండి, భగవాన్ పూతరేకులు. మేము ఓన్లీ రెండు ప్యాకెట్సే తీసుకొచ్చుకున్నాము. అసలు టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. మంచిగా అంటే నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ బెల్లం వేసి చేస్తారండి బెల్లం పూతరేకులు. సో టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నేను అసలు మర్చిపోయాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తానా అన్నీ మర్చిపోతానండి. ఇంక ఈ మధ్య అయితే మంచిగా ఏది కనిపించినా అన్నీ తింటున్నాను. ముందైతే అలా పెట్టేసి పాడు చేసేసేదాన్నండి, ఇంక ఇప్పుడైతే మంచిగా తింటున్నాను. ఈ పూతరేకులు అయితే తినేలోపే మా లడ్డు బాబు అయితే లేచేసాడండి. చెప్పాను కదా బెడ్ మీద వేస్తేనైతే పది నిమిషాలే పడుకుంటాడండి. ఇప్పుడు నేను ఒళ్ళో ఎత్తుకొని ఇలా కూర్చుంటానా, వన్ అవర్ కాదు టూ అవర్స్ అయినా అలానే పడుకుంటాడు. పాలు తాగుతూ ఉంటాడు, పడుకుంటూనే ఉంటాడండి. ఇంకా మా వాడితో అలా ఉంటుంది. సో మ్యాక్సిమం పడుకోబెడతానండి. మా ఆఫ్టర్నూన్ కొంచెం పడుకుంటే బెటర్ కదా అనేసి ఒళ్ళో వేసేసుకొని పడుకుంటాను. ఇంక ఈ గ్యాప్లో అయితే నేను కామెంట్స్కి రిప్లై ఇవ్వడము అలా చేస్తూ ఉంటాను. ఏమైనా కామెంట్స్ వస్తాయి కదా.
ఎక్కడికి రెడీ అయ్యావు?
కిందికి.
కిందికా? ఏంటి ఆ హ్యాండ్ బ్యాగ్ ఎవరిది?
అది.
నీదా? హ్యాండ్ బ్యాగ్ నీదా? ఏం పెట్టుకున్నావు హ్యాండ్ బ్యాగ్లో చూపించు.
చిన్న. The the
ఏం పెట్టావు హ్యాండ్ బ్యాగ్లో? What is that? Oh gun పెట్టుకున్నావా?
దాన్ని
ఇప్పుడు కిందికి వెళ్ళి ఆడుకుందామా? మరి ఇంట్లో పని ఎవరు చేస్తారమ్మా?
ఎవరు చేయరు.
ఎవరు చెయ్యొద్దా? మరి ఆ ఫుడ్ ఎలా మనకి?
ఫుడ్ వద్దు.
ఫుడ్ వద్దా? నైట్ ఆకలేస్తుంది అమ్మా పెట్టమ్మా అంటావు. మనం ఇప్పుడు వెళ్ళి ఫ్రూట్స్ కొనుక్కొచ్చుకుందామా? బనానా తెచ్చుకుందామా?
ఏ టైము?
ప్లే టైము ఇంకా టైం ఉంది, అనన్య ఇప్పుడే బయటికి రాదు. సో వెళ్ళి తెచ్చుకుందామా ఫ్రూట్స్? మన ఇద్దరం వెళ్ళి చిన్న తమ్ముని తీసుకెళ్దామా?
సైజులు.
సైకిలా? సైకిల్ ఎందుకు, ఇక్కడే దగ్గరే మొన్న షాప్కి వెళ్ళాం కదా, అక్కడికి వెళ్దాం పదా. పదా, నువ్వు రావా అయితే? తమ్ముని తీసుకొని వెళ్ళనా?
ఆ తాతలు ఎత్తుంది.
ఆకలేస్తుంది, అదే బనానా తెచ్చుకుందాం. బనానా పప్పాయ ఏమన్నా తెచ్చుకుందాం ఫ్రూట్స్.
బిస్కెట్ను ఓన్లీ బిస్కెట్ ఇస్తాం.
ఏమి ఇష్టం
బిస్కెట్.
నీకు? బిస్కెట్ ఇష్టమా? బిస్కెట్లు తింటే టమ్మీలో పురుగులు వచ్చేస్తాయి, చిన్న చిన్న పురుగులు.
పది పది.
అవి కొద్ది రోజులు అయిపోయాక పెద్ద పెద్దగా అయిపోతాయి మళ్ళీ, తెలుసా నీకు?
బాలిపురులా మన తిందా తాతరాజు వచ్చింది. దాది తాతరాజు,
ఏమొచ్చింది?
దాది తాతరాజు
డాడీ కాక్రోచా? అబ్బో, బేబీ కాక్రోచ్లు ఉంటే డాడీ కాక్రోచ్లు ఉంటాయా?
బేబీ తా దాది
డాడీ కాక్రోచా?
దాది తాతరాజు నేను చూసాను దాన్ని,
నువ్వు చూసావా? నువ్వు భయపడలేదా?
భయపడలే.
అమ్మో నువ్వు బ్రేవ్.
బండి దగ్గర వస్తున్నది.
బండి దగ్గరకు వచ్చేస్తుందా? అమ్మో ఓకే, అయితే నువ్వు వెళ్ళొద్దు, అందుకే ఒక్కడివే. అమ్మ ఉన్నప్పుడే డాడీ ఉన్నప్పుడే వెళ్ళాలి, ఓకేనా?
వెళ్తే
ఒక్కడివే వెళ్తే డాడీ కాక్రోచ్ కరిచేస్తుంది.
ఇంకా ఇద్దరు పిల్లల్ని అయితే ఇప్పుడైతే కిందికి తీసుకెళ్తానండి. ఇంట్లో ఉండి ఉండి బోర్గా ఫీల్ అయిపోతారు కదా, ఇంకా పడుకొని లేచాక తీసుకెళ్తాను. ఇంకా ఇంట్లో అయితే ఫ్రూట్స్ ఏమి అంటే యాపిల్ ఒక్కటే ఉందండి. ఋషిబాబు అయితే యాపిల్ తిన్నాడు, బనానా కావాలన్నాడు. ఇంకా లడ్డు బాబు కూడా పప్పాయ పెడదాం అనేసి అయితే లడ్డు బాబుని తీసుకొని అయితే ఫ్రూట్స్ తీసుకొచ్చుకోవడానికి వచ్చానండి. మ్యాక్సిమం నాకు ఏది కావాలన్నా నేనే వెళ్ళి తీసుకొచ్చుకుంటాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా చిన్న బాబుని ఆ ఫ్రూట్స్ని తీసుకురావడం వచ్చేటప్పుడైతే బరువైపోయిందండి. ఒక సైడ్ బాబు, ఒక సైడ్ ఇవన్నీ మోసుకొని రావాలి కదా.
ఇంకా బట్ పిల్లలు తింటారు కదా అనేసి అయితే ఇంకా మా హస్బెండ్ రావడానికి కూడా లేట్ అయిపోతుంది అన్నారు. ఇంకా ఆయనకు మీటింగ్లు ఉన్నాయనుకోండి మ్యాక్సిమము లేట్గా వస్తారు ఇంటికి. అందుకే ఇంకా నేనే వెళ్ళేసి తీసుకొచ్చేసుకున్నాను. ఇంకా బాబుకైతే ఋషిబాబు పెద్ద బాబుకైతే బనానా ఇచ్చేసానండి. లడ్డు బాబు కొంచెం కాన్స్టిపేషన్ వచ్చేసింది. మీలో ఎవరికైనా పిల్లలకి కాన్స్టిపేషన్ ఎలా అవుతుందో తెలిస్తే కామెంట్ చేయండి. అంటే రోజు ఆ పప్పుల పౌడర్ తింటున్నాడు కదా, సో దానివల్లే. బట్ ఏ ఫ్రూటు తినట్లేదండి, ఓన్లీ మ్యాంగో తింటాడు అంతే. యాపిల్ తినట్లేదు, బనానా తినట్లేదు, అసలు ఏమీ తినట్లేదు మా చిన్నోడితోని. పెద్ద బాబు అయితే అన్నీ బాగా తినేవాడండి. ఋషి అయితే ఇప్పటికీ అన్నీ తింటాడండి, అస్సలు సతాయి అంటే ఫుడ్ విషయంలో మాత్రం అస్సలు సతాయించుడు. కొంచెం అల్లరి చేస్తాడు అన్నట్టే కానీ ఏ ఫుడ్ పెట్టినా మ్యాక్సిమం తినేస్తాడు పెద్ద బాబు అయితే. సో ఇంక ఇక్కడైతే ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టి ఆడిపిస్తూ ఉన్నాను. మా లడ్డు బాబుకైతే ఫ్యాన్స్ ఎక్కువ అండి. పిల్లలందరూ అంటే చిన్న చిన్న పిల్లలందరూ వస్తారు. ఇంకా వాళ్ళందరికీ మా ఋషిని లడ్డుని చూసారనుకోండి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆంటీ ఎత్తుకుంటాం ఎత్తుకుంటాం అనేసి అడుగుతూ ఉంటారండి కొంచెం పెద్ద పిల్లలైతే. కానీ మా చిన్నోడు మాత్రం అస్సలు ఎవరి దగ్గరికి పోడండి, ఎవరు ఎత్తుకున్నా ఏడుస్తాడు, అమ్మే కావాలి అంటాడు. ఇంకా ఇక్కడ పిల్లలందరూ డిఫరెంట్ డిఫరెంట్గా ఆడుకుంటున్నారు. ఒక పాప అయితే తీసుకొచ్చిందండి ఋషి లడ్డు కోసము, ఆంటీ ఇందులో కూర్చోబెట్టి ఆడిపించండి అనేసి. అలా ఉంటుంది, చెప్తున్నాను కదా. ఇంకా పిల్లలు చిన్న పిల్లలు అందరూ మా చిన్నోడిని చూసి ఎగ్జైట్ అయిపోతూ ఉంటారు, ఆడిపిస్తారండి భలేగా. అందుకే ఇంక ఈ మధ్య ఈవినింగ్ టైంలో మ్యాండేటర్గా కిందికి తీసుకొచ్చి అయితే ఆడిపిస్తూ ఉన్నాను. కొంచెం పిల్లలు కూడా మంచిగా ఎంటర్టైన్ అవుతారు కదా పిల్లలందరినీ చూసేసి అనేసి. ఋషి అయితే మ్యాక్సిమం సెవెన్ థర్టీ వరకు ఇక్కడే ఆడుకుంటూ ఉంటాడండి. ఇంకా ఏదైనా మనం మధ్యలో వాటర్ తాగింపించి ఫుడ్ పెట్టాలంతే. ఇంక ఇక్కడ మా వాడికి పపాయ పెడుతున్నానండి, అస్సలు తినట్లేదు, మొహం తిప్పేసుకుంటున్నాడు. అదే మ్యాంగో పెట్టామనుకోండి ఇష్టంగా తింటాడు, మ్యాంగో తప్ప ఇంకే ఫ్రూట్ తినట్లేదండి. అమ్మో మా చిన్నోడితోని మామూలుగా ఉండదు కథ అయితే, అలా ఉంటుందండి పిల్లలతోని. ఇంకా మళ్ళీ వంట చేసేసాను, అంటే ఇంకా పప్పు ఉండిపోయింది కదా, రైస్ పెట్టేసి పప్పు అంటే పెరుగు తాలింపు అయితే వేసేసానండి. ఇంకా మ్యాక్సిమం ఏమీ షూట్ చేయలేదు మా హస్బెండ్ వచ్చాక. ఇంకా చిన్న బాబుని ఫ్రెష్ అప్ చేసేసి స్నానం చేపించి నేను కూడా స్నానం చేసేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయానండి. నైట్ హాట్ వాటర్తో అంటే మనం బాత్ చేసామనుకోండి కొంచెం బాడీ పెయిన్స్ అవన్నీ ఉన్నా పోతాయి కదా. ఇంక ఇక్కడైతే నేను తాగడానికి పాలు కూడా పెట్టుకున్నాను. అసలు ఆ టూ లీటర్ వాటర్ బాటిల్లో సగమే తాగానండి నేను, అస్సలు తాగలేదు. చెప్తున్నాను కదా, మీరు కూడా ఇలా మెజర్మెంట్ పెట్టుకోండి, సో మీకు తెలుస్తుంది ఎన్ని వాటర్ తాగుతున్నారు ఏంటి అనేది. అట్లీస్ట్ రేపైనా కనీసం ఒక టూ లీటర్స్ వాటర్ అయినా తాగాలండి. మనం వాటర్ తాగితేనే ఎంత అంటే ఎంత ఫుడ్ తీసుకున్నా మంచిగా వాటర్ తాగితేనే హెల్తీగా ఉంటాము. అండ్ ఇంకా చిన్న బాబు కోసం అయితే ఇక్కడైతే రాగులు కూడా నానబెట్టాను. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రోజు అంటే ఆ ఓట్స్ పౌడర్ అయితే తినట్లేదండి. సో ఇలా బాదం పలుకులు వేసేసి అయితే మంచిగా నానబెట్టేశాను. ఇంకా ఇదైతే రాగి అయితే ఇష్టంగా తింటున్నాడండి. అండ్ రాగి పౌడర్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మొన్న ప్రిపేర్ చేసింది అయిపోయిందండి.
ఇంకా అదైతే ఇప్పుడు అదంతా క్లీన్ చేసి ఆరబోసి అదంతా చేయాలి. మా మమ్మీ వచ్చాకే చేస్తాను. ఇంకా కొంచెం రైస్ కూడా మిగిలిపోయింది, చూడాలి మార్నింగ్ ఏదైనా ప్రిపేర్ చేస్తాను. అండ్ ఇంకా నేనైతే ఆల్టర్నేటింగ్ డే వ్లాగ్ పెడతానండి. అంటే ఇవాళ పెట్టాను కదా, మళ్ళీ రేపు పెట్టను, ఆ తర్వాత రోజు పెడతాను. సో తప్పకుండా నా వ్లాగ్స్ అయితే చూస్తూ ఉండండి. అండ్ నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. Next వ్లాగ్లో కలుద్దాం.